కోడి పిల్లలకి మొహం మీద, శరీరం మీద అంటే మెడ మీద, తొడల మీద, కాళ్ళ మీద, వీపు మీద, కింద బోర దగ్గర, తొడల మీద చిన్న చిన్న పొక్కులు పొక్కులుగా వస్తూ ఉంటాయి. పైన వీడియోలో చూపించిన విధంగా. సో, ఇలాగ పొక్కులు రావడానికి ప్రథమ కారణం ఏంటంటే కోడి పిల్లల్ని దోమలు కుట్టడం వల్ల అలా పొక్కులొస్తాయి. నెమ్మది నెమ్మదిగా అది మశూచిలోకి దారితీస్తది. ఇలాంటప్పుడు మనం ఫస్ట్‌గా మెడిసిన్స్ వాడాల్సి ఉంటది కాబట్టి కంప్లెయింట్ తగ్గటం కోసం మెడిసిన్ వాడాలనుకున్నప్పుడు లక్షణాన్ని గమనించాలి. లక్షణాలంటే ఎలాగుంటాయంటే మనం కోడిని ఇలా హోల్డ్ చేసి పట్టుకున్నప్పుడు కోడి పిల్లని బాడీ టెంపరేచర్ ఉందో లేదో చెక్ చేయాలి. మశూచి వచ్చి ఒళ్ళంతా పొక్కులు పొక్కులుగా ఉంటది కదా! ఆ మశూచి వచ్చిన ఆ కోడిపిల్ల తల తీసుకెళ్ళి రెక్కల్లో ఏమన్నా పెట్టుకుంటుందా? అలా పెట్టుకోవట్లేదా? మేత తీసుకుంటుందా? తీసుకోవట్లేదా? అరుగుదల అవుతుందా? అవ్వట్లేదా? కోడిపిల్ల మేత సరిగ్గా తీసుకోకుండా చాలా తక్కువ తక్కువ తీసుకుంటా, నీళ్ళు మాత్రమే ఎక్కువగా తాగుతా కోడిపిల్ల వీక్ అయిపోతుందా? కోడిపిల్ల బాగా పలచగా నీరు నీరుగా పారుతుందా? గట్టిగా ఏస్తుందా? అసలు ఇలా ఎన్ని పిల్లలున్నాయి? తీవ్రత ఎలాగుంటుంది? ఇలాంటి సింప్టమ్స్ మనం గమనించుకొని దాన్ని బట్టి మెడిసిన్స్ వాడుకుంటే ఆటోమేటిక్‌గా పిల్ల చాలా వేగంగా రికవర్ అవుతది. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలన్నా డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.